నమస్తే, JLtv seven news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. శ్రీ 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 మల్లికార్జున స్వామి గొల్ల కేతమ్మ మేడలదేవి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు అత్యంత ఘనంగా వైభవంగా జరిగాయి. మ్యాకల శ్రీశైలం కురుమ ఆయన సతీమణి శ్రీమతి రాజమణి కనిష్ట కుమార్తె కుమారి భగవతి వివాహం పురస్కరించుకొని ముందుగా కులదైవం శ్రీ మల్లికార్జున స్వామి వార్ల కళ్యాణం నిర్వహించారు. కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలో గల ఓల్డ్ బోయినపల్లి డివిజన్ పరిధిలో హస్మత్పేట ఆదివారం నాడు తమ నివాసంలో మ్యాకల శ్రీశైలం కుర్మ బంధుమిత్రులు శ్రేయోభిలాషుల మధ్య శాస్త్రోక్తంగా ఒగ్గు పూజారులచే కళ్యాణ కార్యక్రమాలు శివసత్తుల పూనకాలతో ఆ ప్రాంతం మారుమ్రోగింది. ప్రముఖ ఒగ్గు పూజారులు చీర బాలకృష్ణ కురుమ, చీర శ్రీకాంత్, యువరాజ్, బండ్ర బన్నీ, బండ సాయి, గుండ ప్రశాంత్ ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు కండ్ల పండుగగా సాగింది. ప్రధాన ఒగ్గు పూజారి చీర బాలకృష్ణ తదితరులు డోలు వాయిద్యాలతో ఎంతో చక్కగా వినసొంపుగా భక్తి పారవశ్యం ఉట్టిపడేలా గీతలు పాడారు. ఇదిలా ఉండగా ఈ సందర్భంగా శ్రీమతి రాజమణితో పాటు శివసత్తులందరికీ శ్రీశైలం కొత్త బట్టలు పెట్టి ఒడిబియ్యం పోశారు. స్వాముల వారి కళ్యాణం అయిన తర్వాత ఒగ్గు పూజారులు ఆటపాటలతో డోలు వాయిద్యాలతో శివసత్తులందరికీ పూనకాలు వచ్చే విధంగా రక్తి కట్టించారు. శివసత్తులు పూనకాలతో జోస్యం చెప్పారు. తదనంతరం సూర్య నమస్కారం చేయించి కళ్యాణం కళ్యాణం పటాలు తొక్క పట్టాలు తొక్కడం కార్యక్రమాలు పూర్తి చేసి ఆ మల్లన్న స్వామి వార్లను శ్రీశైలం తన నివాసంలో గల పూజా మందిరానికి ప్రతిష్ఠింపజేశారు. ప్రశాంత వాతావరణంలో రెండు రోజుల పాటు ఈ కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. మరి ఆ దృశ్యాలను చూసి పారవశ్యం పొందాల్సి ఉంది.
భవాని పరమేశ గారు కోడి కోడి దండాలన్న మల్లన్న. స్వామి మల్లన్న నీకు మంగళారతులు, దేవా మల్లన్న నీకు కర్పూర నివాళులు. ఆ గొల్లాకు పూలు వేసి గోల్కొండ కిలల మీద స్వామి మల్లన్న నీకు మంగళ ఆ గనగన ఎత్తు గంట మోగింతును స్వామి. స్వామి మల్లన్న నీకు మంగళ. ఆ బాలాలందరూ.
కూడి బాబుగని వాళ్ళు బట్టి ఆ సెలియాలందరూ కూడి సేవంగా ఆరతులు పట్టిరి స్వామి మల్లన్న నీకు. వైకుంఠ ఈ మల్లె పూల తోట. ఆ ఎలాగ పెట్టినాడు వైకుంఠ ఈ మల్లె పూల తోట, వైకుంఠ ఈ మల్లె పూల తోట. ఆ మల్లన్న పెట్టిన మల్లె పూల తోట, మల్లన్న పెట్టిన మల్లె పూల తోట, కేతమ్మ పెట్టింది కాకటి వృక్షము. ఎలాగ పెట్టినాడో వైకుంఠ ఈ ఇక్కడ ఇక్కడ ఇద్దరు ఒకసారి ఇక్కడ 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 ఎక్స్క్యూజ్ మీ, ఆగండి. ఆ మల్లేశ బాబు మల్లేశ రౌని పూల దండ దేర మల్లేశ. ఆహా, ఇది ఆట.
మేము చేసేడు నీ సేవ, పోసేడు నీ కాసర మల్లయ్య. అక్కలకు తమ్ముడు ఊరేసమంతుడు బతుకమ్మ బండ బండారు పూజలు మల్లయ్య. దట్టి మీద దట్టి ద్రాకొల్ల పిండము మిడిగుడ్లు కోరాలు నీ మిడుగు మీసాలు. శరణు మల్లేశ శరణు మల్లేశ శరణారి సేవ చేతు మల్లేశ.
సూర్యనారాయణ స్వామి సూర్యనారాయణ, పొడిసేటి సుఖాలు పోయవ కొంతాలు సూర్యనారాయణ. శ్రీ సూర్యనారాయణ స్వామి శ్రీ సూర్యనారాయణ, పొట్టువో సాయ పొన్నవో సాయ శ్రీ సూర్యనారాయణ.
ఇంట్లో బాలల్ని మంచిగా చూడు, నీకు ఆనందం అయిపోయింది.
ఇంట్లో ఇంట్లో బాగా మంచిగా చూస్తున్నావుగా.
పెళ్లి కావాలా, పెళ్లి మంచిగా అయ్యి మంచిగా అల్లకొల్లారు లేకుండా మంచిగా సంతోషం కావాలి తండ్రి.
మంచిగా అవుతుందిరా, నన్ను ఎత్తుకున్నావు కదరా,
నిన్ను ఎప్పుడు ఎత్తుకుంటున్నావు కదా.
నిన్నెత్తుకుంటారా, పాలు పొంగిస్తారా,
సరే,
సంతోషంతో వస్తాను కదనే. నా బాలాని కూడా అష్ట కష్టాల మాటలు సుటిపోటి మాటలు అన్నారు కదనే, నేను చూసుకుంటున్నా కదనే, ఆనందంతో వస్తాను కదనే.
అంటే చూసుకోవాలి నువ్వే. ఆ.
రా రావాలి రావాలి. సరే, సంతోషం తల్లి. పదివేలు.
ఎవరి గుళ్ళలకు వాళ్ళు వెళ్ళిపోవాలి నిమ్మలంగా.
బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, మలన్న మనిషిని చేసావా. ఆ మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, మలన్న మనిషిని చేసావా. ఆ తల్లి గర్భముల నన్ను తొమ్మిది నెలలు ఉంచి, తల్లి గర్భముల నన్ను తొమ్మిది నెలలు దాచి, మట్టి తీసావా, మట్టి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, మలన్న మనిషిని చేసావా.